నా పేరు KRISHNAMRAJU VVR, president AP editors association. అలాగే ఈ రోజున ఎపిక్ ఫోరం తరపున ఈ ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నాం. నిన్న విజయవాడలో కొంతమంది మేధావులు, వారిని మేధావులు అనే కన్నా కూడా మేత ఆవులు అని కూడా అనవచ్చునేమో, వారు విజయవాడలో ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం అని చెప్పి ఒక వేదిక ఏర్పాటు చేశారు. అయితే విచిత్రంగా ఈ వేదిక ఏర్పాటు చేసిన వారిలో అత్యధికులు హైదరాబాద్ నివాసులు. వారి కార్యకలాపాలు మాత్రం ఆంధ్రప్రదేశ్కే పరిమితమై ఉంటాయి. ఇది విచిత్రం. అది అంటే ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యానికి ఏదో జరిగిపోయింది కాబట్టి దీనిని ఇక్కడ ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడేయాలి. హైదరాబాద్లో ప్రజాస్వామ్యం చాలా బాగా ఉంది కాబట్టి అది మనం పట్టించుకోకూడదు అనేది వీరి భావనగా కనిపిస్తోంది. నిజానికి citizens for democracy అనే ఒక సంస్థని 1974లో లోక్ నాయక్ జయప్రకాష్ నారాయణ గారు ప్రారంభించారు ఉన్నత ఆశయాలతో. ఆయన ఆశయాలకు తగ్గట్టుగానే దేశంలో ఎమర్జెన్సీ విధించినప్పుడు ఆయన దేశ పౌరులందరినీ సమాయత్తం చేసి దేశంలో తిరిగి ప్రజాస్వామ్యాన్ని నెలకొల్పే విషయంలో ఆయన సఫలమయ్యారు. అటువంటి పేరును వీరు పెట్టుకొని కేవలం స్వార్థ ప్రయోజనాల కోసం, కొన్ని వర్గాల ప్రయోజనాల కోసం పనిచేస్తూ రాష్ట్ర ప్రజలకు అసత్యాలు, అర్ధసత్యాలు చెబుతూ వారి మనసులను, వారి మైండ్స్ను కూడా కలుషితం చేసే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టే మేము దానిని గర్హించాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ మేత ఆవులు చెప్పేవన్నీ కూడా శుద్ధ అబద్ధాలుగా ఉన్నాయి. నిన్నటి సమావేశంలో వారు ఏమంటారంటే, ఆంధ్రప్రదేశ్లో అప్పులు పెరిగిపోయాయి అంట. దేశవ్యాప్తంగా ప్రతి రాష్ట్రము, ప్రపంచవ్యాప్తంగా ప్రతి దేశము అప్పులు చేస్తూనే ఉంది. అయితే దీనికి ఆంధ్రప్రదేశ్ ఏమాత్రం మినహాయింపు కానప్పటికీ కూడా పదే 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 అప్పులు పెరిగిపోయినాయి, అప్పులు పెరిగిపోయినాయి అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. నిజానికి ఆంధ్రప్రదేశ్లో అప్పులు పెరిగినాయి అంటే ఏమాత్రం పెరగలేదు. గతంలో వీరికి చాలా ఇష్టుడైన ఒక వ్యక్తి పరిపాలిస్తున్న సమయంలో, అంటే వారికి ఇష్టడు ఎవరండి? చంద్రబాబు నాయుడు గారు. వారి హయాంతో పోలిస్తే ఆంధ్రప్రదేశ్లో అప్పులు ఏమీ పెరగలేదు. ఇదే విషయాన్ని చాలా స్పష్టంగా దీంట్లో చూడవచ్చు. ఈ ఫ్లైయర్ ఏం చెప్తుందంటే ఇది ఆర్బీఐ ఇచ్చిన నివేదిక. ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రం రెండు ముక్కలుగా విడిపోయే సమయానికి ఉన్న అప్పులు 1.53 లక్షల కోట్లు. అది చంద్రబాబు నాయుడు గారి దిగే సమయానికి అంటే 2019 నాటికి 4.12 లక్షలకు పెరిగింది. అంటే చంద్రబాబు నాయుడు గారు ఎడాపెడా అప్పులు చేస్తే అది మీకు తప్పుగా కనిపించదు. ఆయన 5 ఏళ్లలో దాదాపు 2.60 లక్షల కోట్లు అప్పులు చేశారు, అది తప్పు కాదు అది. అయితే జగన్మోహన్ రెడ్డి ఈ ప్రభుత్వం 2023 మార్చి నాటి లెక్కల ప్రకారం చూస్తే ఈ అప్పుల మొత్తం 6.38 లక్షలు పెరిగింది. అంటే ఆయన చేసిన అప్పు ఎంత అండి? 2.25 లక్షల కోట్లు మాత్రమే. మాత్రమే అని ఎందుకంటున్నానంటే ఇది ఆంధ్రప్రదేశ్కి ఏనాడు గుదిబండగా కాలేదు. వాళ్ళు ఏమంటున్నారంటే ఒక తప్పుడు ప్రచారం, ఆంధ్రప్రదేశ్లో స్టేట్ జీడిపి అంటే జిఎస్డిపి అంటాం దాన్ని మనం, అది ఎంత ఉందో అంత అప్పులు ఉన్నాయి అని చెప్పి ఒక తప్పుడు ప్రచారం చేస్తున్నారు. నిజానికి జిఎస్డిపితో పోలిస్తే ఆంధ్రప్రదేశ్లో అప్పుల శాతం కేవలం 38% మాత్రమే. కానీ అదే మీకు పొరుగునున్న కర్ణాటక, తమిళనాడులో చూస్తే 40%, 50% ఉన్నాయి. అదే దేశానికంటే మోడీ గారి పాలనలో ఎంత పెరిగిందంటే దాదాపు 80% పెరిగింది. అంటే దేశ జాతీయోత్పత్తిలో అప్పుల శాతం దాదాపు 80% ఉంది. అవన్నీ తప్పులు కాదు, కేవలం ఆంధ్రప్రదేశ్లో మాత్రం అప్పులు అప్పులు అప్పులు. వాళ్ళు చెప్తారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్స్ట్రా బడ్జెట్ని బారోయింగ్ చేస్తారంట అని చెప్పి ఒక మేధావి చెప్తాడు. ఆయన పూర్వం ఒక ఐఏఎస్ ఆఫీసర్గా పనిచేశాడు, ఆర్థిక రంగ నిపుణుడు అని చెప్పి అంటే ఎక్స్ట్రా బడ్జెట్ని బారోయింగ్స్ ఏపీ చేసేస్తుంది, భారం పెరిగిపోతుంది. ఎంత చేసిందండి? చంద్రబాబు నాయుడు గారి హయాంలో 96,000 కోట్ల రూపాయలు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చినప్పటికీ అది 1,20,000 కోట్లకు పెరిగింది. అది పెద్ద భారం. అది వాళ్ళంటారు అనుత్పాదక వ్యయాలు చేస్తున్నారు, తర్వాత ఈ ప్రభుత్వ రంగ సంస్థలను తాకట్టు పెట్టేస్తున్నారు అనేది ఒక అభియోగం. ప్రభుత్వ రంగ సంస్థలను తాకట్టు పెట్టారు నయం. చంద్రబాబు నాయుడు గారు, మీకు ఇష్టడైన చంద్రబాబు నాయుడు గారి హయాంలో ప్రభుత్వ రంగ సంస్థలను పప్పు బెల్లాల్లాగా విక్రయించారు. మరి అప్పుడు మీరేమీ దానికి అబ్జెక్షన్ చెప్పలేదే. మీకు ఒక ఉదాహరణ, మీకు నిజాం దక్కన్ షుగర్స్ లిమిటెడ్ ఒక దశలో ఆసియాలో అతి పెద్ద షుగర్ కాంప్లెక్స్, దానిని చంద్రబాబు నాయుడు గారు స్విస్ ఛాలెంజింగ్ సిస్టమ్ అని చెప్పి ఈ ప్రపంచంలో ఎక్కువ మందికి తెలియని ఒక విధానాన్ని అనుసరించి దానిని కారు చౌకగా తన వారికి కట్టబెట్టారు.
వేలాది ఎకరాలని వారికి దారాదత్తం చేశారు, అది తప్పు కాదు. అంటే ఈ జగన్మోహన్ రెడ్డి ఏం చేయాలంటే చంద్రబాబు నాయుడు లాగా ప్రభుత్వ ఆస్తులు అమ్మేసేయాలి, తాకట్టు పెట్టడం ఏంటి అనేది వీరి ఇబ్బందికరమైన అంశంగా మారింది. అది నిజానికి తాకట్టు పెట్టుకుంటే ఇవాళ కాకపోతే రేపైనా కానీ మనం ఆ అప్పులు చెల్లించి తిరిగి మన ఆస్తులు మనం తీసుకోవచ్చు. అది వారికి ఇష్టం లేదు, అమ్మేసేయండి అని వీరి భావనగా కనిపిస్తుంది. ఇలాగే మీకు అన్ని విధాలుగా కూడా వారు అసత్యాలు అర్ధసత్యాలు చెప్తారు. వారు చెప్పే అసత్యాలు ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి లేదు, ఉపాధి లేదు, పరిశ్రమలు రావటం లేదు. ఇవన్నీ కూడా అరిగిపోయిన రికార్డుల్లాగా ఒక వర్గం మీడియా, ప్రతిపక్షాలు గత 4 ఏళ్లుగా చేస్తూనే ఉన్నాయి. కానీ ప్రజలు వాటిని విశ్వసించడం లేదు. ఎందుకంటే వారు చేస్తున్న ఈ అరిగిపోయే రికార్డులను ప్రజలు విశ్వసించడం లేదు. ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి లేదని చెప్పి చెప్తున్న వాళ్ళకి ఒక చిన్న గణాంకం, అదేమిటంటే మీకు ఆంధ్రప్రదేశ్లో గత 3 సంవత్సరాలుగా దాదాపు 18 లక్షల ట్యాక్స్ పేయర్స్ అదనంగా యాడ్ అయ్యారు. ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి వారు రిటర్న్స్ ఫైల్ చేస్తున్నారు. ఇది ఎట్లా సాధ్యం అవుతుందండి? ఇది ఆంధ్రప్రదేశ్లో ప్రజలకు ఆదాయం పెరగకపోతే వారు రిటర్న్స్ ఎందుకు దాఖలు చేస్తారు? ఇది అభివృద్ధి కాదా? మరొకటి, గత ఏడాదితో అంతకుముందు ఏడాదితో పోలిస్తే ఆంధ్రప్రదేశ్లో పిఎఫ్ ఖాతాలు కొత్తగా 14 లక్షలు యాడ్ అయ్యాయండి. అంటే మీకు ఉపాధి లేకపోతే, లిమిటెడ్ సంస్థలు రాకపోతే, పరిశ్రమలు రాకపోతే మీ పిఎఫ్ ఖాతాలు ఎక్కడి నుంచి వస్తాయి? కొత్తగా 14 లక్షల పిఎఫ్ ఖాతాలు ఆంధ్రప్రదేశ్లో యాడ్ అయ్యాయి. ఇది దేశంలోనే ఒక రికార్డు. ఇది అభివృద్ధి కాదా? 2023-24లో ఆంధ్రప్రదేశ్ జిఎస్డిపి గ్రోత్ 17%. ఇది చెప్పింది ఎవరు? ఆంధ్రప్రదేశ్ ఆర్థిక గణాంకాల విభాగమే చెప్పింది. సోషియో ఎకనామిక్ రిపోర్ట్లో దాన్ని ప్రస్తావించారు. అట్లాగే మీకు ఆర్బీఐ నీతి ఆయోగ్ నివేదికల్లో కూడా ఈ అభివృద్ధికి సంబంధించిన సమాచారం ఉంది. 17% అనేది ఈ దేశంలో one of the highest growth. అది అభివృద్ధి కదా? ఇంత చేస్తున్నప్పటికీ కూడా వీరు నిత్యం అసత్యాలు అర్ధసత్యాలతో పగటి వేషగాళ్లలాగా ఎన్నికల సమయంలో ప్రజల ముందుకు వచ్చి తమ ప్రజ్ఞను ప్రదర్శించే ప్రయత్నం చేస్తున్నారు. వారికి మేము చెప్పేది ఒకటే, అయ్యా మీరంతా కూడా వలస పక్షులు, ఎక్కడో హైదరాబాద్ నుంచి వస్తారు మీరు, మేము ఇక్కడ భూమిపుత్రులం, మాకు తెలుసు మా రాష్ట్రాన్ని మా ప్రజాస్వామ్యాన్ని ఎట్లా కాపాడుకోవాలో. దయచేసి మీరు నివాసం ఉంటున్న హైదరాబాద్లో మీ కార్యక్రమాలు నిర్వహించుకోండి. మీరు ఎక్కడైనా నిర్వహించుకోవచ్చు, మాకు అభ్యంతరం లేదు. కానీ మీరు పుట్టి పెరిగిన ఆ ప్రాంతాన్ని వదిలేసి హైదరాబాద్కు, విజయవాడ లేకపోతే ఆంధ్రప్రదేశ్కి వచ్చి అసత్యాలు చెబితే దీన్ని మేము ఎలా సహించగలం?
మీకు ప్రతి ఒక్క విషయానికి కూడా, అంటే మీరు మీ దగ్గర మీరు చేసే ప్రతి అసత్య ప్రచారానికి మేము పూర్తి ఆధారాలతో దాన్ని మేము రిబటల్ చేయగలము. మీకు అవకాశం ఉంటే ఒకసారి మనం కూర్చుందాం, మనం కూర్చొని మీ దగ్గర సమాచారం ఇవ్వండి, మా దగ్గర సమాచారం ఇస్తాం. వారు చేసే ఇంకొక వితండమైన వాదన ఏమిటంటే, ఒక ఐఏఎస్ ఆఫీసర్గా పనిచేసిన ఆయన అంటాడు, ఆంధ్రప్రదేశ్ అంట కేంద్రానికి తప్పుడు లెక్కలు ఇస్తుందంట. ఇది ఎక్కడ సాధ్యం అవుతుందా? అంటే మీరు కూడా ఐఏఎస్గా పనిచేశారు, మీరు కూడా తప్పుడు లెక్కలు ఇచ్చారా? మీరు ఆ అనుభవంతో చెప్తున్నారు ఆ విషయాన్ని? ఆంధ్రప్రదేశ్ తప్పుడు లెక్కలు ఇస్తే, పక్కన ఉన్న తెలంగాణ ఇచ్చి, పక్కన ఉన్న తమిళనాడు తప్పుడు లెక్కలు ఇస్తే దాన్ని కేంద్రం ఆనందంగా స్వీకరించేసి దాన్ని తన నివేదికలు చెప్తుందా? అలాగే ఈ కేంద్రం కూడా తప్పుడు లెక్కలు ఐఎంఎఫ్కి ప్రపంచ బ్యాంక్ ఇస్తుందా? దాని ప్రకారం మన గ్రోత్ రేటు వాళ్ళు నిర్ణయిస్తారా? ఏ చిన్నపిల్లల చేష్టలాగా లేవయ్యి. తర్వాత ఈ ఒక ఐఏఎస్ ఆఫీసర్ సంబంధించి ఆర్థిక శాఖ నిపుణులైన ఈ స్కామ్, మన ఏం స్కామ్ అది మనం స్కిల్ స్కామ్కు సంబంధించి వారు సుదీర్ఘమైన అనుభవం ఉన్న వ్యక్తి, వారు స్వహస్తాలతో రాసిన ఒక నోట్ ఇది. ఈ నోటు సారాంశం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు అలాగే చీఫ్ సెక్రటరీ గారు ఇద్దరూ కూడా అమౌంట్ రిలీజ్ చేయమని చెప్పారు, 370 కోట్ల రూపాయలు. కాబట్టి దీన్ని నేను చేస్తున్నాను అంటే వాళ్ళు చెప్తే మీరు చేయటం ఏంటండి? దాని మీద చంద్రబాబు నాయుడు సొంతకం ఉందా? అంటే మీరు మీ హయాంలో మీ ఇష్టం వచ్చినట్లు వ్యవహరించి రాష్ట్ర ఖజానాకు నష్టం కలిగే విధంగా ఉండటం వల్లనే ఈ రోజున ఈ స్కిల్ స్కామ్కు సంబంధించి కూడా కేసు నమోదైంది, అరెస్టులు కూడా జరుగుతున్నాయి. కాబట్టి ఏంటంటే మా రిక్వెస్ట్ ఏంటంటే, మీరు మేధావులుగా ఉండండి, మేధావులుగా ఉండొద్దు. దయచేసి మా రాష్ట్రాన్ని ఎలా కాపాడుకోవాలో మాకు బాగా తెలుసు. మీరు నివాసం ఉంటున్న హైదరాబాద్ గురించి, ఆ తెలంగాణ గురించి ఎక్కువగా ఆలోచించుకోండి, ఆ తర్వాత మా గురించి కూడా ఆలోచించండి చెబుతూ అందరికీ ధన్యవాదాలు.